ఓకే, ఇప్పుడు తప్పుడు ప్రచారం గురించి మళ్ళీ మొదటికి వద్దాం. ఇప్పుడు ఇన్ని పథకాలన్నీ జరుగుతున్నాయని నేను ఇందాక స్టార్టింగ్లోనే చెప్పాను మీకు. సో టీడీపీ ఏమేమి పథకాలు అమలు చేస్తుందో, ఇంకా ఏమేమి చేయబోతుందో డేట్లతో సహా చెప్పారు.
మన టీడీపీ.
ఆగస్టు 15 అన్నారు, వినాయక చవితికి కొన్ని అన్నారు, కొన్ని ఆగస్టు 15 నుంచి అన్నీ చెప్తున్నారు.
అవును
కానీ వీళ్ళు ఇంకా తల్లికి వందనం గురించి ఇంకా అనౌన్స్ చేయలేదు.
అవును అవును,
నిన్న గుమ్మడి సంధ్యారాణి గారు చెప్పారు, మేడం గారు త్వరలోనే అది కూడా డేట్లు అనౌన్స్ చేస్తామని. కానీ ఈలోపు వైసీపీ వాళ్ళు తల్లికి వందనం నీకు 15,000, నీకు 15,000, నీకు 15,000, నీకు 15,000 అని చెప్పి నిమ్మల రామనాయుడు గారు అన్న మాటల్ని వేళాకోళంగా తీసుకుంటూ పేదవాళ్ళ గురించి, మినిస్టర్ నిమ్మల రామనాయుడు గారి గురించి, తెలుగుదేశం పార్టీ గురించి చాలా తప్పుగా, చాలా నీచంగా ప్రచారం చేస్తున్నారు.
ప్రజలు ఫీల్ అవ్వట్లేదు కదా సార్,
ప్రజలు ఫీల్ అవ్వట్లేదు.
బాధపడట్లేదు, ఎప్పుడు ఆశించట్లేదు.
ఓకే,
అరే గవర్నమెంట్ ఏర్పడింది 40 days ఇల్లు కట్టుకున్నప్పుడు మేము ప్రజలం ఇల్లు కట్టుకున్నప్పుడు ఒక టైం పడుతుంది ఇంట్లోకి జాయిన్ అవ్వడానికి, దానికి ఒక ప్రాసెస్ లెక్క ఇవ్వాలి.
yes, అవును. ఇటుకలు కొనుక్కోవాలి, సిమెంట్ కొనుక్కోవాలి, ఇసుక కొనుక్కోవాలి, తాపీ మేస్త్రి మాట్లాడుకోవాలి, తర్వాత పనులు మొదలు పెట్టుకోవాలి.
కానీ పనులు లేదు. ఇల్లు కట్టేసుకున్నాం, ఎప్పుడు జాయిన్ అవ్వాలి. జాయిన్ అవ్వడానికి కూడా 10 మంది పిలవాలి కదా బంధువుల్ని, దానికి ఒక ముహూర్తం చూసుకోవాలి కదా.
పిలవాలి కదా.
ఒక టైం ఒక రోజు కాకపోతే ఇంకో రోజు అవుతుంది.
అవును అవును, ఎస్, అలా.
ఇలా ఈ మెచ్చుటున్న ప్రజలకు తెలుసు 40 డేస్కి మాకు వచ్చేలా తల్లి వందంతా అయిపోతుందా.
ఓకే అని, Yes, correct.
వాళ్ళు లెక్కలు వేస్తున్నారు, ఇచ్చారు హామీ, వాళ్ళు పక్కకు పోరు, ప్రజలు కూడా వదిలిపెట్టరు. వీళ్ళకి ఎందుకంత మా ప్రజలకే లేదు ఆ ఫీలింగ్, ఇంకా రాలే. వీళ్ళు క్రియేట్ చేస్తున్నా కూడా గుమ్మడి రాని మీద ఆమె మీద అన్నా కూడా ప్రజల రియాక్షన్ లేదే. అదే వాళ్ళ మీడియా వెళ్ళి అడగొచ్చు కదా, తల్లికి వందనం ఇవ్వట్లేదు, ముగ్గురికి అన్నారు, ఒకరికే ఇస్తున్నారు, ఇంకా రావట్లేదు, మీ ఫీలింగ్స్ అని అడగొచ్చు. అడగలేదు.
అవును,
వీళ్ళు చెప్తారు నెక్స్ట్ మంత్ చూస్తాం ఏముంది అంటారు. ఎందుకు ప్రజలకు తొందర లేదు సార్, బాబు మీద నమ్మకం ఉంది, తొందర లేదు. ఇక్కడ మెయిన్ పాయింట్, బాబు మీద నమ్మకం ఉంది, తొందర లేదు.
ఓకే, నమ్మకం ఉంది, బాబు గారి మీద నమ్మకం ఉంది, ఎప్పటికైనా ఇస్తాడు, వెయిట్ చేస్తాం.
ఇస్తారు ఇంకో 2 నెలలకు 3 నెలలకు 3 నెలలకి 3 నెలలకంటే అవలే, 3 నెలలకనే చేయలేవా అని ఫీలింగ్ వాళ్ళ మెంటాలిటీకి వస్తుంది.
నెల కాదు 2 నెలలు 3 నెలలకైనా వస్తుంది, మాకు వస్తుంది, చేయరు. అవును, ఉంటుంది ఉంటుంది.
ఒకటే నెల కంటే సార్ నెల
ఆ ఫీల్ ఉన్నప్పుడు ఇంకొక నెల ఎక్స్ట్రా అయినా కూడా ఫీల్ అవ్వరు జనం, ఫీల్ అవ్వరు.
ఫీల్ అవ్వరు సార్. అన్ని పనులు ఇప్పుడు పింఛన్ ఇచ్చారు కదా, ఓ నమ్మకాన్ని అయితే ఇచ్చారు కదా, ఫస్ట్ ఇంటింటికి వెళ్ళి ఇచ్చారు.
అవును, 7,000 ఇస్తానని చెప్పారు, ఖచ్చితంగా ఇచ్చారు,
7,000 డబల్ అమౌంట్ అది.
డబుల్ అమౌంట్. అవును,
మరి ఒకటేసారి డబల్ అమౌంట్ ఇచ్చినప్పుడు అక్కడే నమ్మకం వచ్చేసింది కదా సార్ ప్రజలకు.
రేపు మళ్ళీ ఆగస్టు 1 వస్తుంది.
ఇచ్చేస్తారు,
ఆల్రెడీ పెన్షన్ అమౌంట్ అంతా రెడీ చేస్తారు.
రెడీ వాళ్ళు చేస్తున్నారు సార్, వాళ్ళు చేస్తున్నారు. వీళ్ళకి దొరికిన హామీలో ఇది ఒక్కటే కదా, ఇంకోటి ఏం మాట్లాడట్లేదుగా.
ఉదయం 6 నుంచి సాయంత్రం 6 లోపు ఆ రోజు మొత్తం అందరికీ పెన్షన్లు అందిపోవాలి దేశం రాష్ట్రం అంతా అని చెప్పారు బాబు గారు.
ఎమ్మెల్యేలకి, ఎంపీలు, ప్రజానీతులకు మీ డేస్ ఎన్నున్నా నెలలో ఆ ఒక్కరోజు అక్కడ ఉండాలి. నాకు అసెంబ్లీకి ఈ రోజు కాకపోతే రేపు రా, మీటింగ్కి ఈ రోజు కాకపోతే రేపు వచ్చి సపరేట్ కలువు, కానీ ఆ రోజు అవ్వాలి.
బలమైన హామీలో అదొకటి. సో అది ఫస్ట్ ఎంత రెవెన్యూ ఉంది, ఎంత డబ్బు ఉంది, ఎంత వాళ్ళకి ఇబ్బంది అవుతుంది అనేది పక్కన పెడితే ప్రజలకి అది గట్టి హామీ బాగా బలంగా వెళ్ళిపోయింది.
వెళ్ళిపోయింది.
సో అది ఫస్ట్ చేస్తున్నారు. ఇప్పుడు తల్లికి వందనం దాని మీద కూడా చేస్తారు సార్. వాళ్ళు ఇచ్చిన మాట తప్పే రకం కాదు, ఎందుకంటే ప్రజలకు తెలుసు నాకంటే ఎక్కువ.
ఓకే. అవును అవును
ఇప్పుడు ఇది ఉంది సార్, ఉచిత రవాణా, వాళ్ళు డేట్ ముందే చెప్పలేదు, చేస్తామన్నారు.
అవును.
ఇప్పుడే వాళ్ళు చెప్తున్నారు ఆగస్ట్ 15th అని. ఆ లెక్కలు వేసుకుంటున్నారు, ఆ లెక్కలు వేసుకోవాలి.
డేట్ అనౌన్స్ చేస్తారు. అవును అవును అవును
వేసుకుని 3 months time ఇవ్వాలి సార్ ఎవరికైనా. ఇక్కడ తెలంగాణలో చూస్తున్నాం 6 months అన్నారు వాళ్ళు.
అవును
ఎవరు ఆపోజిట్ పార్టీ బీఆర్ఎస్ పార్టీ అనేది 6 months ఇస్తా ఉన్నది.
అవును.
మరి ప్రజలు ఒక 3 months చాలు.
మీకు ఒక్కటి గుర్తు చేసుకుంటే లాస్ట్ టైం జగన్మోహన్ రెడ్డి గారు మే నెలలో గెలిచారు, 2019లో మే నెలలో గెలిచారు.
మే మే
ఆ తర్వాత డిసెంబర్ వరకు అయిపోయినాక ఫిబ్రవరిలో ఇచ్చారు అమ్మఒడి.
అమ్మఒడి.
అంటే దాదాపు 7, 2, 9 నెలలకు ఇచ్చారు అమ్మఒడి. ఆ మాట ప్రజలు ఇంకేం మర్చిపోలేదు, ప్రజలు గుర్తులేదు అనుకుంటే వాళ్ళు పిచ్చితనం. వాళ్ళు గెలిచిన 9 నెలలకి అమ్మఒడి ఇచ్చారు.
అవును అవును సార్,
ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు గెలిచిన 15 రోజులు 10 రోజుల నుంచే మొదలుపెట్టారు తల్లికి వందనం ఇవ్వట్లేదని. అమ్మఒడి పేరే తల్లి వందనం.
అవును సార్,
కాకపోతే అమ్మఒడి ఏంటంటే 15,000 నుంచి 2,000 కోత పెట్టి 13,000 ఇచ్చారు. ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి ఇస్తామని చెప్పి తర్వాత ఇంటికి ఒక్కరికే అని ఇచ్చారు.
అవును.
ఇప్పుడు బాబు గారు అలా కాదు, 15,000 ఇస్తాను, ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది పిల్లలకి ఇస్తానని చెప్పారు.
ఇంకా
కానీ వీళ్ళు ఇప్పుడే ప్రచారం మొదలు పెట్టేశారు. వాళ్ళేమో 9 నెలలకి ఇచ్చారు, బాబు గారు ఏమో నెల రోజులకి 15 రోజుల నుంచే ఇవ్వట్లేదని మొదలు పెట్టారు. ఏం చెప్తారు?
తల్లికి వందనం వీళ్ళు కూడా వెయిట్ చేస్తున్నారు సార్. ఎందుకంటే ఇంట్లో 3 పిల్లలు ఉంటారు, 2 పిల్లలు ఉంటారు.
మీకా?
నాకా సార్, ప్రజలకు ఉన్నారు, కొంతమంది కుటుంబాలకు ఉన్నారు.
ఓకే ఓకే ఓకే.
సో వాళ్ళకు కూడా ఒరే 15, 15 30,000 వస్తే మాకు అప్పుడు ఏదో ఒకటి సర్దుకుంటాం కదా అని ఒకటి ఉంటుంది.
అవును
ఎందుకంటే వాళ్ళకి అదే ఉంటుంది.
అవును.
పొద్దున్న లేస్తే కొంచెం అప్పు ఇది ఇంటికి పోలానికి అవి ఇవే ఉంటాయి, చదివించుకోవడానికి ఇంటి ఖర్చు రెండిట్లో ఏదో ఒకటి యాడ్ అవుతుంది సార్.
పిల్లలు చదివించుకుంటారు కూడా డబ్బులతో ఎంతో అవుతుంది. అవును.
కానీ ఒక నెలకు వాళ్ళు ఫీల్ అవ్వట్లే, అరే రెండో నెల చూద్దాం అనేది ఉంది సార్, అది ఉంది.
ఓకే ఓకే.
వీళ్ళు ఈ ప్రజలు పాతది ఈ జగన్ ప్రభుత్వంలో 8 నెలల తర్వాత ఇచ్చింది అనేది వీళ్ళకి ఇప్పుడు అవసరం లేదు, టైం లేదు వాళ్ళకి, మైండ్కి అవసరం లేదు.
లేదు. ఓకే.
వీళ్ళు చెప్పడం కాదు, వీళ్ళు ప్రజలు వాళ్ళు ఇప్పుడు టీడీపీలు గుర్తు చేసినా వీళ్ళకి అవసరం లేదు.
ఓకే
మీరు చేసి ఈ 2 months అనేది మెయిన్ క్యాల్కులేషన్స్.
ఓకే.
పాత జరిగిపోయింది, ఏం చేస్తాం, ఫీల్ అవ్వాల్సింది అవును సూపర్ అనుకోవడం కంటే వాస్తవం ఇంపార్టెంట్ కదా. సో ఇక్కడ టీడీపీ వాళ్ళు చెప్పిన ఆ మ్యాటర్ మీరు చెప్పినట్టు వైఎస్ఆర్సీపీ వాళ్ళు దాన్ని ఖండించిన మెయిన్ మ్యాటర్ ఒక 2 months చూద్దాం అనే బాబు గారి నమ్మకం మీద ఉంది సార్. వీళ్ళకి తొందర లేదు.
ఓకే.
కానీ వీళ్ళు చేస్తా ఉన్నారు అంటే ప్రజల్ని అవును బాబు ఇలా అంటాడు, బాబు ఇలా అంటాడు, బాబు ఇలా అంటాడు కాదు, 2 నెలలు చూస్తే నేను నమ్ముతాను, నువ్వు చెప్పడం కాదు.
అది చెప్తే ఎందుకు నమ్ముతారు సార్? ఓ 2 నెలలు నేను చూడాలి కదా, ఒకటేసరికి ఎందుకు నమ్మేస్తారు?
Okay okay ఓకే okay.
ఈ depth ఉంది ప్రజలకి. సో వాళ్ళు వెయిటింగ్లో ఉన్నారు సార్, వాళ్ళు ఇబ్బందిగా అయితే లేరు, వాళ్ళకి మ్యాటర్ లేదు. ఒకటే ఇప్పుడు మొన్న రసీదు అనవసరంగా తీసుకున్నాడు, తన చేతిలో ఏం లేదు. ఇప్పుడు గవర్నమెంట్ గురించి ఏదైనా అనాలంటే ఏమీ లేదు, కానీ హ్యాండ్ ఓవర్ తీసుకున్నాడు రసీదు గారిది. ఇది తల్లికి అంటే ఇది పింఛన్ ఇచ్చేశాడు, మనం ఏమనలేకపోతున్నాం. తల్లికి వందనం అంటే మేము ఒకటంటే ఒకరికి ఇస్తే ఇద్దరికి అన్నాడు కదా, ఈడ కొడితే ఈ తల్లిదండ్రులు ఆలోచిస్తారన్న సైకాలజీ మెంటాలిటీలో టెంప్ట్ చేస్తున్నాడు. ఈ తప్పితే ఇంకేముంటుంది?
అవును
రవాణా వచ్చేస్తే ఆటోమేటిక్గా 1 మంత్లో.
అవును. తల్లికి వందనం కూడా ఇచ్చేస్తే ఇంక వీళ్ళు మాట్లాడతాకి ఏముండదు, ఇంకా అది కూడా ఇస్తారు.
నెక్స్ట్ ఏముండదు, అది కూడా ఇస్తారు.
చంద్రబాబు గారు అన్నారంటే పేదల గురించి ఆయన ఎప్పుడు ఆలోచించే వ్యక్తి.
ఆలోచించారు సార్,
సో ఎందుకంటే ఇవన్నీ చేయటానికి పరిశ్రమలు కావాలి, పరిశ్రమల నుంచి ఆదాయం వస్తుంది గవర్నమెంట్కి.
ఆదాయం వస్తుంది. అవును
సో ఒక పక్కన పరిశ్రమల వేట కూడా మొదలుపెట్టారు బాబు గారు.
అవును సార్, ఒకటి జరుగుతున్నాయి కదా ఇంకోటి వచ్చేది. ఇప్పుడు తండ్రి ఆలోచిస్తే కుటుంబానికి జరుగుతుంది, కుటుంబం చేస్తూ ఉంటారు.
అవును
కానీ తండ్రి అంతకు మించి బయటిది ఏంటి అని ఆలోచిస్తేనే కదా ఇలా వచ్చేది.
అవును
అందరూ ఒకటి ఆలోచిస్తే బయటిది ఆలోచించకపోతే అవ్వదు కదా, బయట ఏంటిది అనేది.
అవును అవును
సో చంద్రబాబు గారు పరిశ్రమల మీద పడ్డారు, సంక్షేమం దాని ద్వారా రెవెన్యూ తీసుకొచ్చి సంక్షేమాలకి పెట్టడం చేస్తున్నారు.
అవును
అది ఎలా ఉన్నా కూడా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి అప్పులు చేసి ఏదో ఒకటి చేయొచ్చు తెలియకుండా, అది పెద్ద మ్యాటర్ కాదు.
అవును
అప్పుడు జనాలకు రేపు పొద్దున వేరే గవర్నమెంట్ వచ్చినప్పుడు వాళ్ళు విమర్శించుకొని వెళ్ళిపోవచ్చు, కానీ ప్రజలకి ఇబ్బంది.
అవును
ఆ నాయకుడు ప్రజల మీద అప్పు పెట్టొద్దు మనం అనే దాన్ని నీట్గా ప్లాన్ చేస్తున్నాడు. వాళ్ళకి ఇప్పటికీ సార్ తెలంగాణలో బడ్జెట్ ప్రవేశపెట్టారు, ఏపీలో బడ్జెట్ ప్రవేశపెట్టలేదు మన అసెంబ్లీలో.
అవును.
40 డేస్కైనా ఏదో ఒకటి పెట్టవచ్చు సార్ జనాలకి, ఏది వైఎస్ఆర్సీపీ పార్టీ నడడానికైనా ప్రజలు నమ్మేయడానికి చేయొచ్చు.
ఓకే, పెడతారు. అవును.
అరే మాకు క్లియర్ రావట్లేదు ఆగండి, ఎందుకు తొందర, నీట్గా ప్లాన్ చేసి పెడదామని.
ఓకే. అవును
వాళ్ళకి పనితనం తెలుసు కాబట్టి నీట్గా పనితనం తెలిసినోడు నీట్గా మాట్లాడతారు సార్, టైం తీసుకుంటాడు.
అవును అవును
సో ఇలా ప్రజలకు కూడా తెలుస్తుంది, ఒక పక్క చూస్తున్నారు ప్రజలు ఏం కాదు సార్ ఉన్నాయి, వాళ్ళకి తెలిసిపోతుంది. కానీ వీళ్ళు వీళ్ళు చెప్పేసరికి కన్ఫ్యూజన్లు అయిపోతున్నారు. దీనికి యొక్క ఎగ్జాంపుల్ ఏంటంటే మన వైఎస్ఆర్సీ ప్రభుత్వంలో వాళ్ళు చెప్పింది అవునా అవునా అనిపించింది. చంద్రబాబు లాంటి నిజాయితీ పర్సన్ ఉన్నా కూడా 40 years experience ఉన్నా కానీ నిజాలు చెప్తుంటే కూడా జనాలకి
అవును అవును
వెళ్ళలేదు. ఎందుకంటే వాళ్ళ మంత్రులు వాళ్ళ సోషల్ మీడియా కొట్టేసేసరికి ఆ 6 గ్యారెంటీ ఆయన ఇచ్చిన తల్లికు ఇంటికి ఇచ్చిన సంక్షేమ పథకాలు తప్పితే వాటి మీద ఇంక ఏది జనాల్లోకి తీసుకోలేనంతగా డెప్త్ చేసేసారు.
అవును.
అలా పడిపోయిన ప్రజలు ఇప్పుడు రియాలిటీగా ఏంటి అని ఇట్లా ఇలా దులుపుకొని ఆలోచించి వెళ్ళిపోతున్నారు.
ఓకే. ఇప్పుడు పరిశ్రమలు వస్తే దాని నుంచి ప్రభుత్వానికి ఆదాయం వస్తుంది. సో దాని నుంచి సంక్షేమ పథకాలు పేదలకు అందించవచ్చు అనేది ఆయన ఆలోచన.
అలా ఆలోచన
సో ఆయన 4వ తారీఖు పార్టీ గెలిచింది, తెలుగుదేశం పార్టీ, జూన్ 4వ తారీఖున.
జూన్
ఆ తర్వాత ప్రమాణ స్వీకారం 12వ తారీఖున చేశారు.
12వ తారీఖు చేశారు.
కానీ ప్రమాణ స్వీకారం చేసిన రోజున ఆయన ముఖ్యమంత్రి అవుతారు కదా.
అవును అవును సార్.
కానీ 4వ తారీఖున గెలిచిన నెక్స్ట్ డే 5వ తారీఖు నుంచి అమరావతిలో పనులు మొదలు పెట్టేశారు, ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం కూడా చేయకుండా.
అవును సార్. అవును సార్.
ఎందుకంటే అమరావతిని కనుక మనం అద్భుతంగా చేసుకోగలిగితే అందులోనే బోలెడన్ని పరిశ్రమలు వస్తాయి, గవర్నమెంట్కి ఆదాయం వస్తుందని ఆయన ఊహించిందే.
అవును సార్.
కరెక్ట్గా అలాగే చేశారు. ఇప్పుడు సరిగ్గా 40 రోజులు కూడా అవ్వలేదు, ఇంకా 30 రోజులు అయ్యేటప్పటికి ప్రమాణ స్వీకారం చేసిన 30 రోజులకే అమరావతికి 3000 కంపెనీల వరకు రావడానికి సిద్ధపడిపోతున్నాయి.
అవును సార్. అవును సార్.
ఇప్పుడు పరిశ్రమలన్నీ అమరావతి వైపు చూస్తున్నాయి దేశవ్యాప్తంగా.
అవును సార్. అవును సార్.
సో ఆ పరిశ్రమలు వస్తే ఈ పథకాలు ఒక్కొక్కటిగా ఇంకా ఇంకా ఎక్కువ పథకాలు కూడా ఇవ్వచ్చు చంద్రబాబు గారు.
ఇచ్చినట్టు కాకుండా రేపు కొత్తది కూడా ప్రవేశపెడతారు సార్, అనౌన్స్ చేస్తారు సార్.
కొత్త పథకాలు కూడా అనౌన్స్ చేయొచ్చు, చేస్తారు.
ఆటోమేటిక్గా ఒక అవకాశం దొరికిందంటే ఇంకో అవకాశం చేయడానికి చేస్తారు, చేసే విజన్ ఉన్న నాయకుడు అంతే.
అవును అవును. సో అమరావతి పనులు ఎప్పుడైతే మొదలు పెట్టారో కంపెనీలు వస్తాయని ఆయనకి తెలుసు.
అవును
ఆయన ఊహించినట్టుగానే ఏంటి ఈయన ముఖ్యమంత్రి కూడా కాకుండానే అమరావతి పనులు మొదలు పెట్టారని చెప్పి మనం అనుకున్నాం.
అవును సార్.
కానీ అమరావతి పనులు మొదలైనవి. అమరావతి ఎప్పుడైతే నీట్గా చేయటం మొదలు పెట్టారో కంపెనీలు అమరావతి వైపు చూడటం, అమరావతిలో అడుగు పెట్టడానికి సిద్ధపడిపోతున్నాయి కంపెనీలు.
అవును సార్. ఇది ఎలా అంటే సార్, ఇప్పుడు ప్రజల తరపున నేను మాట్లాడతాను. అదే జగన్ ప్రభుత్వం ఉన్నప్పుడు కొన్ని పరిశ్రమలు వెళ్ళిపోయాయి.
ఉన్న పరిశ్రమలే పోయినాయి, వెళ్ళిపోయాయి.
అవి ఎంతవరకు జరుగుతున్నాయో, ఎప్పుడు మాకు బెనిఫిట్స్ అనేది పక్కన పెడితే అసలుకి ఆ ఆలోచనే కాదు, స్టార్టింగ్ పునాదికే వెళ్ళిపోయినాయి.
అవును.
ఒక్క మంత్రి గుడివాడ అమర్నాథ్ గారు ఒక్క ఇలా ఫంక్షన్ చేసింది లేదు.
అమర్నాథ్ లేదు.
ఒక్కటి ఇలా ఆవిష్కరించి పలానా పరిశ్రమ వచ్చింది, ఓపెన్ చేసాం, ఒక 2 ఇయర్స్లో రిబ్బన్ కటింగే లేదు, ఒక 2 ఇయర్స్లో జాబ్ అని చెప్పిన మాట వినిందే లేదు, పొద్దుముక్కులు తిట్టడం తప్పితే.
రిబ్బన్ కత్తిరించింది లేదు, లేదు.
ఇదే జనాలు చదువుకున్న పిల్లలు, జాబ్ కోసం వెతలాడుతున్న యువకులు, నిరుద్యోగులు ఇవి చూశారు.
అవును అవును
ఇవి ఎందుకు చూశారంటే తల్లి కొడుకుతో మాట్లాడా, ఏం జాబ్ ఉంది నాన్న అని, ఇంతవరకు చదువుకున్నా ఎక్కడ జాబ్ నాన్న అని మాట్లాడింటారు కదా.
అవును
సో అది ఉంది వాళ్ళకి. మరి ఇక్కడ ఎప్పుడు చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేసిన నెక్స్ట్ డే నుంచి ఎందుకు స్టార్ట్ అయినంటే తెలుసు, కొన్ని కొన్ని నమ్మకం ఉన్నప్పుడే కదా సార్ నలుగురు వస్తారు.
అవును.
నమ్మకం లేనప్పుడు చేయనోడి దగ్గరకు రారు.
అవును. రారు.
నమ్మకం పర్సన్ ఇలా కనిపించగానే ఈ రోజు కాకపోతే రేపు వస్తావులే, ఈ రోజు కాకపోతే రేపు ఇస్తలే డబ్బులు అన్నట్టు మనిషి ముందుకు వచ్చేస్తాడు, మాట ముందుకు వచ్చేస్తాడు.
అవును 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 అవును
అదే చంద్రబాబు నాయుడు. ఇంకా వాళ్ళు ఇలా జరుగుతుంది ఇలా జరుగుతుంది చెప్పొచ్చు, ఇంకా చెప్పట్లేదు. 1 by 1 మనం పనులతోనే చేద్దాం అంటే పని ఇలా ఇలా సిమెంటు పెట్టినప్పుడే పని జరుగుతుందని చెప్పుదాం అనేది ఇంటెన్సిటీ అది.
అవును
లేకుంటే ముందే చెప్పొచ్చు 30 పరిశ్రమలు వచ్చినాయి అని లోకేష్ గారు ప్రెస్ మీట్ పెట్టొచ్చు, లేకుంటే వాళ్ళతో వాళ్ళని ఇలా అందరితో కూర్చోపెట్టుకొని ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి చెప్పొచ్చు, జనాలు హ్యాపీ ఫీల్ అవుతారు.
అవును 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 అవును
అది నీట్గా దానికి ఒక టైం ఉంది, అసలు ప్రాబ్లం ఇంకొకటి ఉంది, ఆటోమేటిక్గా జరుగుతున్నాయి. అది కూడా చంద్రబాబు నాయుడు ఆర్డర్ ఇవ్వక ముందుకు అన్ని పనులు ఎందుకు జరిగాయి?
ఆటోమేటిక్గా జరిగే పని అది. ఒక నమ్మకమైన పర్సన్ వచ్చినప్పుడు ఆటోమేటిక్గా అందరూ కలిసి చేస్తారు సార్.
చేస్తారు.
అదే చంద్రబాబు నాయుడు గారి మీద నమ్మకం, నిరుద్యోగం మీద ఇప్పుడు వీళ్ళు గెలవడానికి కూడా డెవలప్మెంట్ కూడా కావాలి, సంక్షేమం కాదు డెవలప్మెంట్ అనేది చెప్పడం వల్లనే కదా ప్రజలు కూడా ఆలోచించింది.
అవును అవును అవును
ఈ 5 ఏళ్లలో డెవలప్మెంట్ అనేది ఒక పక్క మనసులో ఉన్నా కూడా సంక్షేమం మీద ఈ వైఎస్ఆర్సీపీ మాట్లాడడం మీద మనమే మర్చిపోయేలా చేశారు.
చేస్తారు.
ఒక యువకుడు ఇంకా జాబ్ రాదులేనంత మర్చిపోయాడు, ఏజ్ పోయింది, ప్రైవేట్ కంపెనీలు లేవు, గవర్నమెంట్ జాబులు లేవు, వాడు వదిలేసుకుంటే ఎవరికి చెప్పుకుంటాడు?
అవును అవును. ఎవరు చెప్పుకుంటారు?
ఒకవేళ ఇలా చెప్పాలనుకుంటే మరో సుధాకర్ అయితే భయం, సో అలా ఉండిపోయారు.
భయం.